Welcome back to my channel. పదవ తరగతి పబ్లిక్ ఎగ్జామ్స్ అనేవి దగ్గరలోనే ఉన్నాయి. అంటే March twenty first twenty twenty five నుంచి బోర్డ్ ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. సో ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్లో కూడా సిలబస్ కంప్లీట్ అయ్యి రివిజన్ కూడా స్టార్ట్ చేసే ఉంటారు. అయితే క్వశ్చన్ పేపర్లో పార్ట్ ఏతో పాటు ఉండే పార్ట్ బి కూడా విద్యార్థుల విజయంలో మేజర్ రోల్ ప్లే చేస్తుందని చెప్పొచ్చు. పార్ట్ బి అంటే బిట్ పేపర్. సో బిట్ పేపర్లో కూడా ఫుల్ మార్క్స్ సాధించాలి అంటే మాత్రం students daily subject wise bits అనేవి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అప్పుడే స్టూడెంట్స్ మంచి స్కోర్ సాధిస్తారు. సో ఈరోజు వీడియోలో tenth class బయాలజీలో ఫస్ట్ లెసన్ అయిన పోషణ నుండి బిట్స్ చూద్దాం. ఈ బిట్స్ ఓన్లీ tenth class స్టూడెంట్స్కి మాత్రమే కాదు, అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో ముఖ్యంగా అయితే డిఎస్సి ఆస్పిరెంట్స్ డైలీ బిట్స్ని ప్రాక్టీస్ చేస్తుండడం వల్ల మంచి స్కోర్ సాధించే ఛాన్సెస్ ఉన్నాయి. ఫస్ట్ వన్, భూమిపై నివసించే ప్రతి జీవికి ఆహారం ఎందుకు అవసరం? ఆన్సర్, పెరుగుదల కోసం, మరమ్మత్తు కోసం, అలాగే శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించుకోవడానికి. అండ్ నెక్స్ట్ నెంబర్ టూ, కాంతి శక్తిని వినియోగించుకొని రసాయనిక సమ్మేళనాలు తయారు చేసుకునే జీవులు. ఆన్సర్ వచ్చేసి స్వయం పోషకాలు. నెంబర్ త్రీ, కిరణజన్య సంయోగక్రియకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ, ఇది చాలా సంక్లిష్టమైన ప్రక్రియ. ఆప్షన్ బి, ఈ ప్రక్రియలో సరళ అకర్బన పదార్థాలు సంక్లిష్ట కర్బన అణువులుగా మారుతాయి. ఆప్షన్ సి, ఈ ప్రక్రియలో అనేక మధ్యస్థ సమ్మేళనాలు ఏర్పడుతుంటాయి. ఆప్షన్ డి, ఈ ప్రక్రియను జరిపే మొక్కల పత్రాలు ఆకుపచ్చ రంగులో ఉండి హిమోగ్లోబిన్ అనే వర్ణకాన్ని కలిగి ఉంటాయి. ఆన్సర్ డి మాత్రమే. ఇక్కడ కిరణజన్య సంయోగక్రియకు సంబంధించి సరికాని వాక్యము అన్నారు కాబట్టి గమనించండి. ఆన్సర్ డి వచ్చేసి right answer. And next number four, కిరణజన్య సంయోగక్రియకు సమీకరణాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ వచ్చేసి సిబి వాన్ నీల్. ఆన్సర్ వచ్చేసి C B Van Niel. And next number five, ఆకులలో పిండి పదార్థం ఉందని నిరూపించే ప్రయోగంలో ఉపయోగించే పదార్థాలు ఏమిటి? Option A potassium hydroxide, option B methylated spirit, option C iodine ద్రావణం and option D paraffin మైనం. ఆన్సర్ వచ్చేసి బి అండ్ సి, అంటే మిథైలేటెడ్ స్పిరిట్ అండ్ అయోడిన్ ద్రావణం. అండ్ నెక్స్ట్ నెంబర్ సిక్స్, నల్ల కాగితం ప్రయోగం యొక్క ఉద్దేశం. ఆప్షన్ ఏ, కిరణజన్య సంయోగక్రియలో ఆక్సిజన్ వెలువడుతుందని నిరూపించడం. ఆప్షన్ బి, కిరణజన్య సంయోగక్రియకు కాంతి అవసరమని నిరూపించడం. ఆప్షన్ సి, కిరణజన్య సంయోగక్రియలో కార్బన్ డైఆక్సైడ్ వెలువడుతుందని నిరూపించడం. అండ్ ఆప్షన్ డి, కిరణజన్య సంయోగక్రియకు కార్బన్ డైఆక్సైడ్ అవసరమని నిరూపించడం. కరెక్ట్ ఆన్సర్ బి, కిరణజన్య సంయోగక్రియకు కాంతి అవసరమని నిరూపించడం. అండ్ నెక్స్ట్ సెవెంత్ వన్, మొక్కలలో ఆకుపచ్చని భాగాలలో కిరణజన్య సంయోగక్రియ జరుగుతుందని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? Option A John Ingenhousz, option B C B Van Niel, option C Van Helmont, option D Joseph Priestley.
Correct answer option A John Ingenhousz. And next eighth one, హరితరేణు నిర్మాణానికి సంబంధించి సరికాని వాక్యాన్ని ఎన్నుకోండి. ఆప్షన్ ఏ హరితరేణువు లోపలి త్వచం దొంతరల వంటి నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. ఆప్షన్ బి ఈ థైలకాయిడ్ దొంతరలను స్ట్రోమా అంటారు. ఆప్షన్ సి స్ట్రోమాలో జరిగే అనేక రకాల ఎంజైమ్ల చర్యల వలన గ్లూకోజ్ సంశ్లేషించబడుతుంది. అండ్ ఆప్షన్ డి హరిత రేణువులో కాంతిని శోషించే పదార్థాలను కిరణజన్య సంయోగక్రియ వర్ణదాలు అంటారు. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఈ థైలకాయిడ్ దొంతరలను స్ట్రోమా అంటారు. రక్తం హీమోగ్లోబిన్ అనే వర్ణదాన్ని కలిగి ఉన్నట్లయితే ఆకుపచ్చని పత్రంలో ఉండే వర్ణదం ఏమిటి? Option A haemocyanin, option B chlorocruorin, option C chlorophyll, option D anthocyanin. Correct answer వచ్చేసి option C chlorophyll. And next tenth one, కిరణజన్య సంయోగక్రియ యాంత్రికానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ కాంతి చర్య మరియు నిష్కాంతి చర్య అనే దశలుంటాయి. ఆప్షన్ బి కాంతి చర్యలో ఏర్పడే అంత్య ఉత్పన్నాలు ఏటీపీ మరియు ఎన్ఏడిపిహెచ్లు. ఆప్షన్ సి నిష్కాంతి చర్యను కాంతి రసాయన దశ అంటారు. ఆప్షన్ డి నిష్కాంతి చర్య కాంతిపై ఆధారపడదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి నిష్కాంతి చర్యను కాంతి రసాయన దశ అని కూడా అంటారు. అండ్ నెక్స్ట్ లెవెన్త్ వన్, కింది వాటిలో భిన్నమైన దానిని గుర్తించండి. ఆప్షన్ ఏ మల్లె, ఆప్షన్ బి దానిమ్మ, ఆప్షన్ సి కస్క్యూటా, ఆప్షన్ డి వేప. భిన్నమైనది అంటే ఇక్కడ option C correct answer Cuscuta. And next twelfth one, పూతికాహార జీవులకు ఉదాహరణ. Option A yeast, option B పుట్టగొడుగులు, ఆప్షన్ సి రొట్టెబూజు, ఆప్షన్ డి జలగ. రైట్ ఆన్సర్ వచ్చేసి ఏబిసి సరైనవి. అంటే ఈస్ట్, పుట్టగొడుగు అండ్ రొట్టెబూజు correct answers. And next thirteenth one, నోటిలో మెత్తగా నమలబడిన ఆహారపు ముద్దను ఏమంటారు? Option A chyme, option B chyle, option C bolus, option D chylus. Correct answer వచ్చేసి bolus. And next fourteenth one, నీటి కాంతి విశ్లేషణను నిరూపించిన శాస్త్రవేత్త ఎవరు? హిల్ అనే సైంటిస్ట్ నీటి కాంతి విశ్లేషణను నిరూపించారు. అండ్ నెక్స్ట్ ఫిఫ్టీన్త్ వన్, క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. Option A thiamine beriberi, option B riboflavin glossitis, option C calciferol scurvy, option D niacin pellagra. Correct answer వచ్చేసి option C calciferol scurvy.
And next sixteenth one, మనకు అజీర్తి కలగకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఆప్షన్ ఏ సమతుల ఆహారాన్ని తీసుకోవడం. ఆప్షన్ బి తిన్న వెంటనే వ్యాయామం వంటి పనులు చేయకపోవడం. ఆప్షన్ సి సరిపడినంత నీరు త్రాగాలి. అండ్ ఆప్షన్ డి మలబద్ధకాన్ని నివారించడానికి క్రొవ్వు పదార్థాలతో కూడిన ఆహారాన్ని తీసుకోవాలి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి A B C correct. Option D wrong answer. And next seventeenth one, కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. Option A ptyalin carbohydrates, option B lipase కొవ్వులు, option C amylase carbohydrates and option D trypsin కొవ్వులు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి ట్రిప్సిన్ కొవ్వులు. అండ్ నెక్స్ట్ ఎయిటీన్త్ వన్, ఈ పటంలో చూపిన ప్రయోగం యొక్క ఉద్దేశం. ఆప్షన్ డి కిరణజన్య సంయోగక్రియలో ఆక్సిజన్ వెలువడుతుందని నిరూపించుట. ఆప్షన్ బి కిరణజన్య సంయోగక్రియకు కాంతి అవసరమని నిరూపించుట. ఆప్షన్ సి కిరణజన్య సంయోగక్రియకు సిఓ టూ అంటే కార్బన్ డైఆక్సైడ్ అవసరమని నిరూపించుట. అండ్ నెక్స్ట్ ఆప్షన్ డి కిరణజన్య సంయోగక్రియలో కార్బన్ డైఆక్సైడ్ వెలువడుతుందని నిరూపించుట. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి కిరణజన్య సంయోగక్రియకు కాంతి అవసరమని నిరూపించుట. నెక్స్ట్ నైన్టీన్త్ వన్, ఈ పటంలో చూపిన ప్రయోగం యొక్క ఉద్దేశం. ఆప్షన్ ఏ కిరణజన్య సంయోగక్రియలో ఆక్సిజన్ వెలువడుతుందని నిరూపించుట. ఆప్షన్ బి కిరణజన్య సంయోగక్రియకు కాంతి అవసరమని నిరూపించుట. ఆప్షన్ సి కిరణజన్య సంయోగక్రియలో కార్బన్ డైఆక్సైడ్ వెలువడుతుందని నిరూపించుట. అండ్ ఆప్షన్ డి కిరణజన్య సంయోగక్రియలో కార్బన్ డైఆక్సైడ్ అవసరమని నిరూపించుట. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి కిరణజన్య సంయోగక్రియలో కార్బన్ డైఆక్సైడ్ అవసరమని నిరూపించుట అనేది right answer. And next twentieth one, ఇక్కడ ఇవ్వబడిన పటంలో ఎక్స్ను గుర్తించండి. ఈ పిక్చర్ను జాగ్రత్తగా గమనించి అక్కడ ఎక్స్ను అనే భాగాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ త్వచం, option B stroma thylakoid and option C stroma and option D grana thylakoid. Correct answer వచ్చేసి ఆప్షన్ డి గ్రానా థైలకాయిడ్.